చాలా అరుదుగా, చాలా తక్కువ మందికి మంచి భావజాలం ఉన్న వాళ్ళకి వేదిక, అవకాశం దొరుకుతుంది. 10 మందికి తెలియాలి, ఊర్లో ఇలాంటి ఆలోచనలు చేసే వాళ్ళు ఉన్నారని తెలియజేయాలనే ఉద్దేశం. ఎప్పుడు నేను మాట్లాడేదే కాకుండా మాట్లాడు. బోరా ఈశ్వర్ తెలిపారు. చాలా మంచి భావజాలం, చాలా మంచి భావాలు ఉన్నటువంటి వ్యక్తి.
అందరికి నమస్కారం అండి. బహుశా నేను ఇక్కడ నిల్చొని మీ అందరికీ సూచన చేసే స్థాయి అయితే నాది కాదు. ప్రస్తుతానికి నేను దాదాపు గత అనంతపూర్లో ఒక రెండు మండలాల్లో నేను గ్రామ పంచాయతీలతో పనిచేస్తాను. ప్రస్తుతం ఏఎస్ఆర్ జిల్లాలో ఒక 26 గ్రామ సభల్ని బలోపేతం చేయడం పైన పనిచేస్తున్నాను. అయినప్పటికీ కూడా మన గ్రామ సభ, మన గ్రామం, మన గ్రామ సభకు సంబంధించి నేను ఏ రోజు కూడా నా వంతు సహకారం అయితే చేయలేకపోయాను. అలా నేను సూచన చేయడానికి అయితే నాకు అంత స్థాయి ఇక్కడ లేదని మనందరికీ తెలుసు. కానీ ఈరోజు సంతోష్ గారి రూపంలో మనకు ఒక అవకాశం, మనం రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ మార్చే స్థాయి కానీ అలాంటి పరిస్థితుల్లో కానీ మనం లేము. ఎందుకంటే మొత్తం అన్ని అసెంబ్లీ స్థానాలు కానీ పార్లమెంట్ స్థానాలు కానీ మనం మార్పు చేయగలిగిన లేదా ప్రభావం చూపించగలిగినంత పరిస్థితుల్లో మనం అందరం లేము, మనకు అంత సమయం లేదు. ఇది ఒక వినూత్నమైన ప్రభుత్వం, ఇది కూడా ఖచ్చితంగా జరుగుతుందా అని చెప్పలేము. అయితే మనం ప్రభుత్వాన్ని నిందించవచ్చు, ఇక్కడున్న రాజకీయ నాయకులు నిందించవచ్చు, పార్టీలు నిందించవచ్చు. కానీ సాంప్రదాయంగా రాజకీయం అనేది ఒక వ్యాపార కోణంలో చూడబడింది. అది మనకందరికీ తెలుసు. ఈ రోజు మనం మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ చాలా మంది ఓటేసిన యువజనులు ఉన్నారు. చూసుకున్నప్పుడు మనం గత ఎమ్మెల్యే ఎలక్షన్కి మన ఊర్లో మీ అందరికీ తెలుసు, ఓటు కనీసం 2000 రూపాయలు ఖర్చు అయింది. ఓటుకు 2000 తక్కువలో తక్కువ, అంటే మన చేతికి వచ్చేసరికి 1500 నుంచి 2000 ఖర్చు అయింది మనకు. నాకు తెలిసి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో 1748 నుంచి 1750 ఓట్లు పోలయ్యాయి. అంటే దాదాపు 34 లక్షలు ఖర్చు అయింది కేవలం. అంటే ఒక పార్టీ నుంచి 1700 ఓట్లకు డబ్బులు ఇవ్వకపోతే కనీసం 1200 ఓట్ల కన్నా డబ్బులు ఇచ్చి ఉంటారు. మనం 1200 ఓట్లకు లెక్కేసుకుంటే కనీసం ఒక 25 లక్షలు ఖర్చు అయి ఉంటుంది. అంటే ఓవరాల్గా రెండు పార్టీల నుంచి మనం లెక్కేసినప్పుడు ఒక 50 లక్షలు ఖర్చు అయి ఉంటుంది. మరి 50 లక్షలు ఖర్చు పెట్టినప్పుడు 50 లక్షలు ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ఎవరు మీరు నేను దారాదత్తం చేసిన డబ్బులు అయితే కాదు. వాళ్ళు మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నాలు 1.25 లక్ష జరుగుతాయి. దాంట్లో వాళ్ళు మన దగ్గర 17, 20 లక్షలు ఖర్చు పెట్టారు, 30 లక్షలు ఖర్చు పెట్టారంటే మధ్యలో బోల్డన్ని వ్యవస్థలు ఉంటాయి. ఆ వ్యవస్థలన్నింటినీ వాళ్ళు న్యూట్రలైజ్ చేసుకుంటూ మన దగ్గర డబ్బు ఇచ్చేసరికి అంత అంటే బోల్డంత డబ్బు చలామణి అవుతుంది. మరి అలాంటప్పుడు వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తారు. మరి వ్యాపార కోణంలో చూసినప్పుడు అది తప్పేం లేదు. ఎందుకు ఒకరు డబ్బు ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళ ఆస్తులు అమ్ముకోవడానికి రాజకీయాల్లోకి ఎవరు రారు కదా. ఎవరన్నా ఆ స్థాయి నుంచి ఇంకొక ఎత్తుకు ఎదగాలనే వస్తారు, ఆస్తులు అమ్ముకోవడానికి రారు. కానీ మనం కూడా అందులో భాగం అయ్యాం. తీసుకోకపోతే పరిస్థితి, అవతల దిగలేము, ఒడ్డు ఎక్కలేము, ఎట్లయినా పరిస్థితి. తీసుకోకపోతే ఒక బాధ, తీసుకుంటే ఒక బాధ, ఎట్లయినా అది. ఇప్పుడు మనకు ఒక అవకాశం ఏంటి వచ్చింది, నువ్వేమీ తీసుకోవద్దు, నువ్వేమీ తీసుకోవద్దు, నేనేమీ తీసుకోను. ఇది ఒక డిఫరెంట్ అండర్స్టాండింగ్తో మనం ముందుకు వెళ్తున్నాము. చూడాలి, ఇది ఒక వినూత్న ప్రయత్నం జరుగుతుంది. మీకు మద్దతు తెలపాలన్నా సరే దానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ మీరు ఎంత స్థాయి వరకు అంటే ఇప్పటి వరకు మీరు గత 3-4 సంవత్సరాల నుంచి మీరు చాలా ఏదో ప్రతి అంశం పైన మీరు మాట్లాడే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈరోజు ఇంతంతమంది వచ్చారు.
చూద్దాం ఎలా జరుగుతుందో, ఎవరి వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తారు. నాకు తెలిసి మేము యువతగా ఉన్నప్పుడు ఇలాంటి ఒక ప్రయత్నం జరిగింది. గతంలో ఇంతకు ముందు ఎప్పుడో జరిగింది. అప్పుడు ఎప్పుడో ఎర్రన్నాయుడు గారికి అలాగే ఇండిపెండెంట్ గా గెలిపించి, టీడీపీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా గెలిపించారు. అలాంటిది అంత పెద్ద స్థాయిలో కాకుండా మన గ్రామంలో ఇలాంటి ప్రయత్నము మన కాలంలో మనం ఉన్నప్పుడు జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది. Thank you.
Thank you, thank you, thank you. చాలా బాగా మాట్లాడారు.